నమస్కారం. గడిచిపోయిన సంవత్సరంలో మనలో చాలామంది ఎన్నో విజయాలు సాధించుంటారు, కొన్ని మార్పులు చూసుంటారు. వాటిని ఓసారి గుర్తు చేసుకునే టైం ఇది. ఈరోజు మనం మనలాంటి కొందరు పంచుకున్న కొన్ని అద్భుతమైన, ఇన్స్పైరింగ్ కథల గురించి మాట్లాడుకోబోతున్నాం. వాళ్ల జర్నీస్ మనందరికీ ఎంతో ప్రేరణనిస్తాయి. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? సరే, ఈ కథలు వినే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ సంవత్సరంలో మీరు సాధించిన విజయమేంటి? ఏదైనా పర్లేదు, చిన్నదా పెద్దదా అని కాదు. ప్రతి అచీవ్మెంట్ చాలా విలువైంది కదా. సరే, ఈ ఆలోచనతోనే మనం మొదటి కథలోకి వెళ్ళిపోదాం. మన first section health and family, ఆరోగ్యం, కుటుంబం. అంటే ఒక ఫ్యామిలీ నిజంగా బలంగా ఉండాలంటే ఆ బలం ఎక్కడుంచొస్తుంది? చాలాసార్లు మన పర్సనల్ హెల్త్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ పాయింట్ని హేమగారి కథ ఎంత బాగా చెప్తుందో చూడండి. నేను బాగుంటేనే కదా నా ఫ్యామిలీ కూడా బాగుండేది. హేమగారు చెప్పిన ఈ ఒక్క మాట ఇందులో ఎంత నిజముందో కదా. ఒకప్పుడు తన గురించి అస్సలు పట్టించుకోకుండా ఇప్పుడు సెల్ఫ్ కేర్కి ప్రయారిటీ ఇవ్వడం మొదలుపెట్టారు. ఆమె మైండ్ సెట్లో వచ్చిన ఈ మార్పు నిజంగా చాలా పెద్దది. ఇక్కడ చూడండి, హేమగారి ట్రాన్స్ఫర్మేషన్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఒకవైపు తను తన ఆరోగ్యం గురించి పట్టించుకోనప్పుడు ఇల్లంతా కేమో గందరగోళంగా ఉండేది. కాని రెండోవైపు చూడండి, ఎప్పుడైతే తనమీద తను కాన్సంట్రేట్ చేయడం మొదలుపెట్టారో తనలో వచ్చిన ఆ ఎనర్జీ ఇల్లు, ఫ్యామిలీ మొత్తాన్ని ఎలా మార్చేసిందో. సింపుల్గా ఎక్సర్సైజ్, మంచి ఫుడ్ తీసుకోవడం మొదలుపెట్టారు. అది తనని యాక్టివ్గా మార్చడమే కాదు, ఫ్యామిలీని కూడా సెక్యూర్డ్గా, స్టేబుల్గా ఉంచింది. సో ఫైనల్గా హేమగారి కథ మనకు చెప్పేదేంటి? అసలైన గెలుపు అంటే డబ్బు సంపాదించడం, ఇంకేదో సాధించడం కాదు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సింపుల్ నిజాన్ని రియలైజ్ అవ్వడం, దాన్ని లైఫ్లో పాటించడం, ఇది మనందరం గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. సరే, ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు రెండో టాపిక్ మనీ అండ్ కరేజ్, అంటే డబ్బు, ధైర్యం. ఒక సెక్యూర్ ఫ్యూచర్ క్రియేట్ చేసుకోవాలంటే, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలంటే ఎంత ధైర్యం కావాలో తెలుసా? అది సొంతంగా బిజినెస్ పెట్టడానికైనా సరే, లేదా ఓ మంచి ప్లాన్ వేసుకోవడానికైనా సరే, ఆ ధైర్యం చాలా అవసరం. ఇప్పుడు మనం అనూష గారి గురించి తెలుసుకుందాం. ఆమె ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్. కానీ తనకి ఎప్పట్నుంచో ఒక డ్రీముండేది, సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని. ఫైనల్గా ఈ సంవత్సరం ఆ కలను నిజం చేసుకున్నారు. అయితే అనుకున్నంత ఈజీగా ఏం జరగలేదు. ఆమె జర్నీలో చాలా అడ్డంకులు ఎదురయ్యాయి. స్టార్టింగ్లో భయం, డౌట్స్, అసలు నేను చేయగలనా లేదా అని. ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేశాక మొదట్లో ఆర్డర్స్ చాలా తక్కువగా వచ్చేవి. ప్రైజింగ్ ఎలా పెట్టాలి, డెలివరీ లేట్ అయితే ఏం చెయ్యాలి, కస్టమర్ ఇష్యూస్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో ఛాలెంజెస్.
కానీ ఈ ఛాలెంజెసే ఆమెను పూర్తిగా మార్చేశాయి. ఒకప్పుడు భయపడిన చోట ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. డౌట్సున్న చోట ఇప్పుడు ఉత్సాహమొచ్చేసింది. ప్రతి ప్రాబ్లంని ఒక లెసన్లా చూశారు. చేసిన తప్పుల నుంచే నేర్చుకుంటూ ముందుకెళ్లారు. ఫైనల్గా అనూషా గారు ఏం చెప్తున్నారంటే, మన వైపు నుంచి జెన్యూన్ ఎఫర్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దానికి తోడు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏ కల కూడా కలలా మిగిలిపోదు, ఖచ్చితంగా నిజమవుతుంది. ఎంత మంచి మాట కదా! సరే, ఇది అనూషా గారి మోడర్న్ బిజినెస్ స్టోరీ. ఇప్పుడు ఇక్కడ్నుంచి మనం ట్రెడిషనల్, అంటే మన పెద్దలు పాటించిన ఒక ఆర్థిక తెలివి వైపు వెళదాం. ఫైనాన్షియల్ సెక్యూరిటీకి ఇది ఇంకో దారి. హనుమావతి గారు, ఆమె చదువుకుంది జస్ట్ 10th class వరకే. కాని రిటైర్ అయిన తన కొడుక్కి ఆమె ఇచ్చిన ఫైనాన్షియల్ అడ్వైస్ చూడండి. స్టెప్ 1, రిటైర్మెంట్ డబ్బుని పోస్టాఫీస్ స్కీమ్లో పెట్టమంది. దానివల్ల నెలనెలా వడ్డీ వస్తుంది. స్టెప్ 2, ఆ అమౌంట్ మెచ్యూర్ అయ్యాక దాన్ని తీసుకెళ్లి సీనియర్ సిటిజన్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయమన్నారు. ఇక ఫైనల్గా స్టెప్ 3, దానిమీద క్వార్టర్లీ వచ్చే వడ్డీతో ఒక ఆర్డీ, అంటే రికరింగ్ డిపాజిట్ స్టార్ట్ చేయమన్నారు. వావ్, ఎంత స్మార్ట్ ప్లానింగ్ కదా! ఆమె ఇచ్చిన ఈ సలహా వెనుకున్న ప్రిన్సిపల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు. లక్ష్మీదేవి అంటుందట, నన్ను 99 రూపాయల దాకా నువ్వు పెంచు, 100 రూపాయల నుంచి నిన్ను నేను పెంచుతా అని. అంటే మనం కష్టపడి కొంత దాచితే చాలు, ఆ తర్వాత డబ్బే డబ్బును సంపాదిస్తుంది. ఎంత గొప్ప ఫిలాసఫీ! రైట్, ఇక మనం ఫైనల్ సెక్షన్కొచ్చేసాం. సొసైటీ అండ్ ఇన్స్పిరేషన్, అంటే సమాజం, స్ఫూర్తి. మనలో పుట్టిన ఒక చిన్న ఆలోచన, ఒక పర్సనల్ గోల్ ఎలా సమాజం మీద పెద్ద ఇంపాక్ట్ చూపిస్తోందో ఇప్పుడు చూద్దాం. మంజులగారు 50 ఏళ్లగా ఒక సాధారణ గృహిణి. తన ఇల్లు, తన కుటుంబం, ఇదే ఆమె ప్రపంచం. అలాంటి ఆమె జీవితంలో ఒక బాధాకరమైన న్యూస్ ఆమెకు ఒక కొత్త పర్పస్ ఇచ్చింది. ఇంతకీ ఏంటా సంఘటన? ఆమెను కదిలించిన ఆ సంఘటన ఏంటంటే, జుట్టు ఊడిపోయిందని ఆ అవమానంతో ఒక డాక్టర్ సూసైడ్ చేసుకున్నారనే న్యూస్. ఆమె ఇద్దరు పిల్లలు మెడిసిన్ చదువుతున్నారు. సో ఒక తల్లిగా ఆ వార్త ఆమెను చాలా డిస్టర్బ్ చేసింది. చదువుకున్న ఒక డాక్టర్ ఇంత చిన్న విషయానికి మెంటల్గా వీక్ అయిపోయి ఇలాంటి డెసిషన్ తీసుకోవడం ఆమెను తీవ్రంగా ఆలోచింపజేసింది. ఆ ఆలోచనలోంచి పుట్టిందే ఈ కొత్త ఆవిష్కరణ. ఆమె ఏం చేశారంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవితాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఛత్రపతి చెస్ అని ఒక యునీక్ చెస్ గేమ్ని డిజైన్ చేశారు. దీని మెయిన్ గోల్ ఏంటంటే పిల్లల్లో ఫైటింగ్ స్పిరిట్, ధైర్యాన్ని నింపడం. సో ఈ ఛత్రపతి చెస్ మిషన్ ఏంటంటే పిల్లల్లో ఫైటింగ్ స్పిరిట్ తీసుకురావడం, వాళ్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడం, లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేయాలో నేర్పించడం, కష్టాలు, నష్టాలు, బాధలు వచ్చినప్పుడు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండేలా వాళ్ళని తయారు చేయడం.
ఆమె ఈ మిషన్ స్టార్ట్ చేసి ఎంతో కాలం అవ్వలేదు. కాని అప్పుడే 21 మంది పిల్లలు ఈ ఆట నేర్చుకుని వాళ్లల్లో వాళ్ళు ఒక ధైర్యాన్ని పెంచుకుంటున్నారు. చూడండి, ఒక చిన్న ఆలోచన ఎంత పెద్ద పాజిటివ్ చేంజ్కి కారణమవుతుందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఎగ్జాంపుల్ ఏముంటుంది? సో చూశారు కదా, పర్సనల్ హెల్త్ నుంచి మొదలుపెట్టి ఫినాన్షియల్ కరేజ్ దాకా, అక్కడ నుంచి సమాజానికి ఇన్స్పిరేషన్గా మారడం వరకు ఈ మూడు కథలు మనకేం చెప్తున్నాయి? మార్పు అనేది మన చేతుల్లోనే ఉంది, అది ఎప్పుడైనా సాధ్యమే అని నిరూపిస్తున్నాయి. మన ఆరోగ్యం, మన డబ్బు, మన ఆలోచన ఇవన్నీ మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్ల జీవితాల్ని కూడా మార్చగలవు.
ఈ ఇన్స్పైరింగ్ కథలన్నీ విన్నాం కదా, ఇప్పుడు మిగిలింది ఒకే ఒక్క ప్రశ్న. ఈ సంవత్సరం వీళ్ళ కథలు మనకు స్ఫూర్తినిచ్చాయి. మరి వచ్చే ఏడాది మన కథ ఎలా ఉండబోతోందో ఆలోచించండి.